లక్ష డబ్బులు వేల హైదరాబాద్ లో ఫిబ్రవరి ఏడవ తేదీన జరిగే మాదిల ఆత్మగౌరవ ప్రదర్శన విజయవంతం చేయాలని అన్నారు స్థానిక అంబేద్కర్ భవన్ లో మీడియా సమావేశంలో పాలన మాట్లాడేది ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ ఒంగో నివృత్తి ఇన్ఛార్జ్ బాబు మాదిగా సీనియర్ నాయకులు ఆంజనేయ మాదిగా గద్దల రమేష్ గమ్మంబాటి రాజబాబు రవికుమార్ కార్తీక్ తేజ దినేష్ సుబ్బారావు రాజేష్ తదితర బాబు నాయకత్వండి ఫిబ్రవరి ఏడవ తారీఖున లక్ష డబ్బుల వెయ్యి భక్తుల మహాసభలో ఫిబ్రవరి ఏడవ తారీఖు లక్ష డబ్బుల వెయ్యి మహాసభను సాధిస్తాం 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 హలో హైదరాబాద్ కార్యక్రమం లక్ష డప్పులు వేల గొంతులతోటి హైదరాబాద్ సిటీని దడదడలాడిచ్చేటట్టుగా ఎంఆర్పిఎస్ కంకణం కట్టుకుంది దేనివల్లంటే సుప్రీంకోర్టు తీర్పు వచ్చినాక ఫస్ట్ రేవంత్ రెడ్డి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వర్గీకరణ అసెంబ్లీలో పెట్టి చేస్తానని ఫస్ట్ మాటిచ్చినోడు రేవంత్ రెడ్డి కొన్ని నోటిఫికేషన్ పడ్డా అన్ని ఆఫ్ చేసి ఫస్టే ఎంఆర్పిఎస్కి ఇస్తానని మాటిచ్చినోడు రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి మాట మీద నిలబడకుండా మాలల మాటిని అప్ అండ్ డౌన్లో మాట్లాడుతున్నాడు దానికని మా జాతీయ అధ్యక్షుడు మాదిగల ముద్దుబిడ్డ మందాకృష్ణ మాదిగా నిర్ణయం తీసుకున్నాడు చెలో హైదరాబాద్ లక్ష డబ్బులు లక్ష టప్పులు వేలా గుంతులతోటి హైదరాబాద్ మా శక్తి మాదిగల శక్తి ఏందోనని చూపించడానికి రెండు రాష్ట్రాలలో తీవ్రంగా తిరిగి అన్ని సంఘాలు ఆకలికి బ్రాహ్మణులుగా మద్దతు ఇచ్చారు ఈ రోజున ఎందుకంటే మేము ఒంగోలు నియోజకవర్గంలో ఒంగోలు నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క డప్పు కార్మికుడు నగరంలో ఉన్న డప్పులోళ్ళు మొత్తం చెలో హైదరాబాద్కి మీరు మన మన మార్కులకు సంబంధించిన విషయం కాబట్టి లోన్లు కూడా మీకు డప్పులోళ్ళకి గవర్నమెంట్ ఇస్తుంది దానికి ఎంఆర్పిఎస్ పోరకాడింది ఆ కారణంగా నగరంలో ఉన్న ప్రతి ఒక్క డప్పు చెలో హైదరాబాద్ ఏడో తారీఖు రావాలని నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క డప్పు హైదరాబాద్ రావాలని జయప్రదం చేయాలని కోరుచున్నా ఫిబ్రవరి ఏడో తారీఖు జరుగు కార్యక్రమం లక్ష డప్పులు వేలాది గొంతుల కార్యక్రమంలో మేము మా ప్రకాశం జిల్లా నుంచి దాదాపు రెండు వందల డప్పులు ఒక మూడు బస్సుల్లో తీసుకెళ్లి ఏదైతే కృష్ణన్న ఈ కార్యక్రమాన్ని తలపెట్టాడో విజయవంతం చేయడానికి మేము ఎంగో ఒంగోలు హెడ్ క్వార్టర్ నుంచి ఇక్కడ నుంచి బయలుదేరి ఒక మూడు బస్సులతో కొన్ని కార్లతో అక్కడికి వెళ్ళి ఆ ప్రోగ్రాన్ని విజయవంతంగా మా అంత ఖుషి మా మా తరపు నుంచి ప్రకాశం జిల్లా నుంచి డప్పు డప్పు కళాకారులు మొత్తం అక్కడ తీసుకుపోయి మేము అక్కడ కార్యక్రమాన్ని నిర్వహించడానికి మేము ఇక్కడ ఒంగోలు నుంచి నగరాధ్యక్షుడిగా ఇక్కడ ఏదైతే మేము కమిటీలు వేసి ఆ కమిటీల వారిగా కొన్ని మాదిలు డప్పు కళాకారులు ఉన్నారు కాబట్టి ఈ నేపథ్యంలో వాళ్ళందరినీ అక్కడ తీసుకెళ్లి ఏదైతే కృష్ణన్న ఆదేశాలు మాకు జారీ చేశారో దాని ప్రకారంగా మేము అన్ని ఇక్కడి నుంచి తీసుకుపోయి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మేము ముందుంటాం ఇక్కడ జిల్లా నుంచి ఇక్కడ నియోజకవర్గం నుంచి మేము ప్లాన్ చేసుకుంటున్నాం అలాగే కృష్ణన్న ఏదైతే రేవంత్ రెడ్డి గారు అన్నగారికి ఒక మాట ఇచ్చున్నారు ఆ మాట కరెక్ట్ కాదు చేయలేదు కూడా ఆ విషయం గురించి మమ్మల్ని అన్న అవమానపరిచేటట్టుగా ఇలా ఇలా చేస్తాడు కాబట్టి ఈ లక్ష నొప్పులు వేలాది గొంతుల కార్యక్రమాన్ని అక్కడ హైదరాబాద్ లో నిర్వహించడానికి భారీగా కొన్ని లక్షల మంది ఏదైతే ఇండియా వైజ్ లో మన మాదిగులు ఉన్నారో ఆ మాదిగులంతా తరలి ఆ కార్యక్రమాన్ని చేసి సరైన గుణపాఠం రేవంత్ రెడ్డికి చెప్ప చెప్పడానికే ఈ ప్రయత్నం ఏదైతే ఫస్ట్ టైం మేము చేస్తామని మాటిచ్చి చేయకుండా దాన్ని పెండింగ్ పెట్టి మన సోదరుల మాట విని అలా చేయడం అనేది కరెక్ట్ కాదు ప్రతి జిల్లాలో నుంచి కూడా చాలా కదలికొస్తుంది ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఇలా చెప్పి ఇలా మాటలు తప్పుకొని ఏదో విధంగా సోదరులకు సపోర్టింగ్ గా నిలబడి చేస్తున్నాడు తెలంగాణలో అందుకని ఇండియా లో కొన్ని లక్షల మంది ఈ డబ్బు అక్కడ డబ్బు కొట్టి మా వినోదాన్ని అక్కడ చూపించుకోవడానికి కృష్ణ చేసే ప్రయత్నంలో మేము మా తరపు నుంచి ఇక్కడ నుంచి ఒంగోలు ఎప్పుకోవటం నుంచి కూడా మేము భారీగా జనం డబ్బు కళాకారులు బయలుదేరి రేవంత్ రెడ్డికి సరైన గోపాటం చెప్పి మా వర్గీకరణ గురించి మేము సాధించుకునేటట్టుగా ఇంకా మేము ప్రయత్నం చేస్తాం ఈ నేపథ్యంలో కమిటీలు వేసిన వారి దగ్గర కూడా మేము తిరుగుతా ఉన్నాం అన్నా మీరు కంపల్సరీ ప్రతి గ్రామం నుంచి కూడా ఊరికే రాకుండా డప్పు తీసుకొని మీరు కంపల్సరీ ఒంగోలు రా ఒంగోలు వచ్చి ఒంగోలు నుంచి హైదరాబాద్ వెళ్ళాలని రేపు నెక్స్ట్ మంత్ జరిగే ఏడో తారీఖు కల్లా ఈ ఈ డప్పు లక్షల మందితో మేము బయలుదేరి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ ఇండియా వైద్యుల మొత్తం వెళ్ళి ఆ కార్యక్రమాన్ని మేము మేము జరుగుతుంది అలాగే ఒక కమిటీ ఏర్పాటు చేసుకున్నాం ఈ కమిటీ పరంగా డబ్బులు కొనటం కూడా జరుగుతుంది ఇంకా కొంతమంది స్పాన్సర్షిప్ స్పాన్సర్షిప్తే ఒంగోలు హెడ్ క్వార్టర్ లో ఉందో సుమారు ఒక రెండు వందల పైసలకు ఇక్కడ నుంచి డబ్బులు తీసుకెళ్ళడానికి మేము ప్రయత్నిస్తున్నాం మీడియా మిత్రులకి ధన్యవాదాలు ఈ రోజు ఏదైతే మాదిల లక్ష్యమైనటువంటి ఎస్సీ వర్గీకరణకు అసెంబ్లీలో తీర్మానాన్ని అమలు చేయాలని వర్గీకరణ అమలు చేయాలని రేవంత్ రెడ్డి గారి రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడానికి ఒక కార్యక్రమాన్ని మందా కృష్ణ గారు పిలుపునివ్వడం జరిగింది సుప్రీంకోర్టు తీర్పు అనంతరం అన్ని నోటిఫికేషన్లను నిలుపుదల చేసి వర్గీకరణ అమలు చేస్తానన్నటువంటి రేవంత్ రెడ్డి గారు కాలయాపం చేస్తూ నోటిఫికేషన్ అమలు చేస్తూ మాదిలకు అన్యాయం జరిగే విధంగా వ్యవహరిస్తున్న తరుణంలో కృష్ణమాదిక్ గారు ఏదైతే వర్గీకరణకు మద్దతుగా ముప్పై సంవత్సరాల నుంచి సుదీర్ఘ పోరాటానికి అండగా ఉన్నటువంటి సమాజం మొత్తాన్ని కూడా కూడగడుతూ అన్ని రాజకీయ పక్షాలని అన్ని కుల సంఘాలను మొత్తాన్ని కూడా మరి వర్గీకరణ మద్దతుగా ఫిబ్రవరి ఏడవ తారీఖున హైదరాబాదు నగరంలో జరిగేటువంటి మాదిగ లక్ష డప్పులు వెయ్యి గొంతుల కార్యక్రమాన్ని ఒక మాదిగల సాంస్కృతిక మరి మహాసభను నిర్వహించాలని చెప్పేసి కృష్ణ మాది నిర్ణయం తీసుకోవడం జరిగింది మరి ప్రకాశం జిల్లా ఉద్యమాల అయినటువంటి ప్రకాశం జిల్లా నుంచి కూడా పెద్ద ఎత్తున జిల్లా వ్యాప్తంగా కూడా మాదిగులు మాదిగులకు అనుకూలంగా ఉన్నటువంటి ప్రజా సంఘాలను కూడా మరి సమీకరిస్తున్న విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం అందులో భాగంగానే ఈ రోజు ఒంగోలు నియోజకవర్గంలో ఒంగోలు పట్టణంలో మరి ఒంగోలు నియోజకవర్గ ఇన్ఛార్జి తిరువేదల బాబు మాదిక్ గారు అలాగే ఒంగోలు నగర ఎంఆర్పిఎస్ అధ్యక్షులు గుంటూరు ప్రభుదాస్ గారి ఆధ్వర్యంలో కూడా మరి ఈ రోజు నుంచి నియోజకవర్గ స్థాయిలో అన్ని గ్రామాల నుంచి కూడా డప్పు కళాకారుల్ని ఎంఆర్పీఎస్ విద్యార్థులు యువకులు మరి ఉద్యోగులు మొత్తాన్ని కూడా మరి పెద్ద ఎత్తున సమీకరణ చేయడానికి ఈ రోజు ఈ ప్రెస్ మీట్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తా ఉన్నాం కృష్ణ మాది గారి పిలుపు మేరకు ఏ స్థాయి ఉద్యమాలు నడపడానికి కూడా వెనకడిగేసే ప్రసక్తి లేదు ఉద్యమం మరి పురిటిగడ్డగా మరి ఒంగోలు టౌన్ లో ఎంతటి కార్యక్రమాలను అయినా గానీ మరి తీసుకోవడానికి వెనకడుగుమని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ లక్ష డప్పులు చెలో హైదరాబాద్ కార్యక్రమాన్ని ఫిబ్రవరి ఏడో తారీఖు జరిగే ఈ లక్ష డప్పుల వెయ్యి గొంతుల మరి మహాసభకు వేలాదిగా తరలి రావాలని చెప్పేసి ఈ సందర్భంగా పిలుపునిస్తావు